హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు వాషింగ్ మిషన్ గురించి తెలుసుకుందాం. వాషింగ్ మిషన్లో IFB 10 KS గురించి తెలుసుకుందాం. ఓకే, ఇది మనకు IFBలో 10 KS. దీని మోడల్ వచ్చేసి executive plus MXNC 10 KS. 10 KS మనకు ఇది 1400 RPMతో రన్ అవుతుంది. దీంట్లో వచ్చేసి మనకు IFB అనేది 36 సంవత్సరాలుగా రన్ అవుతుందండి. మనకు దీంట్లో స్పెషల్ ఏంటంటే వస్తుంది, దీని డమ్ము విడ్త్ కూడా మనకు లాంగ్ విడ్త్ వస్తుంది, క్రష్ మూన్ డ్రమ్ వస్తుంది. దీనికి విడ్త్ ఎలా ఎక్కువ ఉంటుంది, మనకు బట్టలు కూడా ఏదైనా దుప్పట్లు, రగ్గులు లాంటివి వేసుకోవాల్సింది వస్తాయి. మన కిలో ఏ విధంగా మనం మెన్షన్ చేసుకోవచ్చు అంటే ఒక పేర్ అంటే ఒక సెట్ ఒక పాయింట్తో మనం కిలోగా భావించుకోవచ్చు. అంటే దీంట్లో 10 కిలోస్ అంటే మనకు 10 జతలు పడతాయి అన్నమాట. ఆ విధంగా మనం కంపేర్ చేసుకోవచ్చు. ఆక్వా ఎనర్జీ అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనకు మామూలుగా అందరూ వాడేది 99% బోర్ వాటర్ కానీ లేదంటే మున్సిపాలిటీ వాటర్ కానీ వాడతారు, సాల్ట్ వాటర్ కూడా వాడతారు. ఆ salt water, municipality water, bore వాటర్ను మనకు ఆక్వా ఎనర్జీ ద్వారా ఏం చేస్తుందంటే హార్డ్ వాటర్ను సాఫ్ట్గా మారుస్తుంది. సాఫ్ట్గా మార్చడం వల్ల ఏమవుతుందంటే మనం ఇక్కడ వేసిన డిటర్జెంట్ కానీ లిక్విడ్ కానీ త్వరగా మనకు వాటర్లో మిక్సింగ్ అయ్యి, మిక్సింగ్ అయిన తర్వాత మనకు జెట్ స్ప్రే లాగా ఇలా స్ప్రే చేస్తుంది ఫ్యాబ్రిక్స్ పైన. ఫ్యాబ్రిక్స్ పైన ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు కలర్ పోవడం కానీ పోగులు పోగులు రావడం కానీ అలా ఉండదు. ఆ విధంగా మనకు ఆక్వా ఎనర్జీ ఉంటుంది. మనకు ఇంకోటి ఏ విధంగా ఉంటుందంటే ఆక్వా ఎనర్జీ ఇంకో బెటర్ ఫీచర్ వస్తుంది. అంటే స్కేలింగ్ ఫామ్ కాకుండా చూస్తుంది. స్కేలింగ్ ఫామ్ అంటే అయినా మనకు దీంట్లో ఆటోమేటిక్గా హీటర్ ఉంటుంది. ఫ్రంట్ లోడ్ అంటే మనకు హీటర్ హాట్ వాటర్తో మనకు వాషింగ్ చేస్తుంది. అలా మనకు దీని లోపల హీటర్స్ ఉంటాయి. హీటర్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు అందరి ఇళ్ళలో యాక్చువల్గా బకెట్లలో హీటర్స్ పెడుతున్నారు, అవి ఉండే ఉంటాయి మీ ఇంట్లో. దానికి ఏమవుతుంది, వాడంగా వాడంగా ఆ హీటర్ అనేది తెల్ల పొరలాగా ఏర్పడుతుంది. దానినే స్కేలింగ్ అంటారు. ఆ స్కేలింగ్ మన డ్రమ్ముకు ఇక్కడ ఉంది కదా, ఈ డ్రమ్ముకు అంటే అవుట్ సైడ్ లోపల స్కేలింగ్ ఫామ్ కాకుండా ఈ ఆక్వా ఎనర్జీ అనేది ఉపయోగపడుతుంది. ఆ స్కేలింగ్ ఫామ్ కాలేదనుకో మనకు డ్రమ్ము లైఫ్ వస్తుంది, మోటార్ లైఫ్ వస్తుంది, మిషన్ కూడా లైఫ్ వస్తుంది. ఆ విధంగా మనకు ఈ ఆక్వా ఎనర్జీ అనేది ఉపయోగపడుతుంది. ఇంకొకటి సెకండ్ వన్ ఏంటంటే 9 స్పిల్ వాష్. 9 స్పిల్ వాష్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం వేసిన ఫ్యాబ్రిక్స్ను ఉల్లు వేస్తాము, జర్కింగ్లు వేస్తాము, సింథటిక్ వేస్తాము, కాటన్ వేస్తాము, పట్టు శారీస్ వేస్తాము. ఇలా ఏవైతే వేస్తామో దానిని సెన్స్ చేసుకొని మిషను మనకు ఏ ఫ్యాబ్రిక్ ఏ విధంగా మనం దీన్ని వాష్ చేయాలని చెప్పేసి సెన్స్ చేసుకొని ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కో విధంగా డ్రమ్ తిరుగుతూ వాష్ చేస్తుంది. బెటర్ ఫీచర్ ఏంటంటే 9 kilos and 10 కిలోస్లో wash in just 60 minutes అంటే వేరొక వాషింగ్ మిషన్ వచ్చేసి అదర్స్ ఏదైనా తీసుకోవచ్చు. దాదాపు ఫుల్ లోడ్ అంటే 9 కిలోస్ ఉంటే ఫుల్ లోడ్ అంటే 9 కిలోస్ వస్తుంది, 10 కిలోస్ అంటే 10 కిలోస్ వస్తుంది, 11 అంటే 11, 12 అంటే 12, ఆ విధంగా వస్తుంది ఫుల్ లోడ్ అంటే. కానీ దీంట్లో అవి ఫుల్ లోడ్ దాదాపు 2 గంటలు లేదా గంట 45 నిమిషాలు పడుతుంది one time washing full load. అదే మన ఐఎఫ్బిలో వచ్చేసి 9 కేఎస్ 10 కేఎస్కి వచ్చేసి 1 అవర్ 60 మినిట్స్లో అయిపోతుంది. ఇది పక్కా గ్యారంటీ చెప్పగలం. ఇది వచ్చేసి మనకు పవర్ స్ట్రీమ్ ఆక్సిజన్తో రన్ అవుతుంది కదా, వైఫై కనెక్టింగ్ కూడా ఉంటుంది. ఈ వైఫై కనెక్షన్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మేబీ మనము ఇంట్లో లేము, వాషింగ్ అని బట్టలు అని వేసేసాము, వేసిన తర్వాత మనకు పని పడి బయటికి వెళ్ళాము, మీరు ఎక్కడైనా ఉండొచ్చు. మన ఊరు అందుబాటులో ఉండాలి లేదా ఇన్ని కిలోమీటర్ల దగ్గరలో ఉండాలి అనేది ఉండదు. మీరు ఎక్కడికైనా ఉండొచ్చు. ఈ డిస్టిక్ కావాలంటే వేరే డిస్టిక్లో ఉండొచ్చు, ఇంకోటి జిల్లాగా మారవచ్చు, ఏదైనా మారవచ్చు. ఎక్కడున్నా మనకు వాషింగ్ మిషన్ మొబైల్ కనెక్షన్ ఇచ్చి, వైఫై కనెక్షన్ ఇచ్చి మన మొబైల్ ఆటోమేటిక్గా ఇంటర్నెట్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. మనం ఎక్కడున్నా వైఫై ద్వారా మొబైల్ ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ వైఫై ఇంటర్నెట్ మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మనం వేసే ఫ్యాబ్రిక్స్ను 6000 రకాలుగా అది సెన్స్ చేసుకొని మనం యూట్యూబ్ అయితే ఏ విధంగా చూస్తామో, ఏ దానికి ఏ విధంగా చేయాలని చూస్తామో అట్లా ఇదే సెన్స్ చేసుకొని యూట్యూబ్ లాగా నెట్ తీసుకొని ఇది మనం వేసిన ఫ్యాబ్రిక్స్ను ఎంత మురికింది, అది ఏ డిజైన్ ఉండేది, అది ఏ క్లాత్ అన్నీ ఇదే సెన్స్ చేసుకొని ఏ విధంగా వాష్ చేస్తామో అదే చూసుకుంటాం. 6000 ప్రోగ్రామ్స్ మనం ఇది మనకు ఇంక్లూడింగ్ అయి ఉంటాయి విత్ నెట్ కనెక్షన్తో ఆటోమేటిక్గా చేస్తుంది. ఇటువంటి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, గంట కొట్టండి. అందులో ఇటువంటి electronics more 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 electronics కొత్తవి కావాలంటే మనకు సత్యాకు రండి, సంతోషంగా వెళ్ళండి.